KSK vlogs స్వాగతం అండి. నేను మీ సునీల్. హాయ్ గాయ్స్, ఈరోజు మనము గుత్తి పట్టణంలో ఎంతో ప్రాముఖ్యతగాంచినప్పుడు నవ్య సారీస్ దగ్గర ఇప్పుడు నవ్య 99 to 14,999, 1999 the లభించే షోరూమ్ లోకి వెళ్తున్నాం మనము.
మనం కూడా అంతే 10 రోజులు అయింది నాకు. ఏ వస్తువు తీసుకో 100 రూపాయలే కస్టమర్కి ఇక్కడ అదే. ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా
ఈరోజు మనం ఇక్కడ చూడ చిరంజీవి గుత్తికి పోయే దావలో ఇది చర్చ్ రోడ్ లో వస్తుంది అన్న Chiranjeevi. Hi bro.
Hi sir,
So మన దగ్గర ఎక్కడ 99 నుంచి 14,999 వరకు, 1999 వరకు ఉంది.
1999 వరకు సార్.
సో ఈ పర్చేస్ మనకు మొత్తం ఇవన్నీ కూడా ఎక్కడా లేని విధంగా కెమెరా కాపీ మగ్ అనేది చూడండి ఎంత చక్కగా ఉంది.
ఎట్లా
ఇవన్నీ వెరైటీ కూడా సిటీలో లభిస్తుంది. కానీ మనకి ఇక్కడ గుత్తి ప్రాంతంలో, లోకల్ ప్రాంతంలో కూడా మనం ఇక్కడ చూడొచ్చు.
పక్కనాడు పక్కనాడు రేటు
ఇలాంటి ఎన్నో గిఫ్ట్ ఐటమ్స్ చూస్తున్నాం.
ఇచ్చినావుగా నువ్వు ఒకటే, అది వినాయకుని ఒకటే వాళ్ళు మాట్లాడుకా అది.
ఇవన్నీ కూడా మాకు ఇలాగే ఎమ్మెల్యేలకు అలాంటి ఒకరికి వచ్చినప్పుడు చూపించేటువంటి ఇది ఇచ్చేటువంటి గిఫ్ట్ ఫ్రూట్స్ పెట్టి. సో ఇది చాలా అద్భుతంగా ఉంది. ఇవన్నీ సిటీలో మనకు దొరుకుతాయి, కానీ ఇప్పుడు గుత్తిలో దొరుకుతుందంటే మన అదృష్టంగా భావించవచ్చు.
నీకు ఇప్పుడు రేపు తెప్పించిన
అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ గుత్తి ప్రాంతంలోని నవ్య యొక్క 99 షోరూమ్ లోకి వచ్చి విచ్చేసి ఇలాంటి కొనుగోలు చేయాల్సిందిగా గుత్తి ప్రజలకు ఇది సువర్ణ అవకాశంగా మనం చెప్పుకోవచ్చును.
గుళ్ళో తెప్పించిన, గుళ్ళో పెట్టింటాను.
చూడండి వాటర్ బాల్స్, అలాగే ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలాంటివి గెస్ట్ ఇవ్వడానికి ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చును.
సర్లే, అంతా చేద్దాంలే. డబ్బులకి ఏం నువ్వేం ఇది కావద్దు, ఏమంటే మనకి అది నీట్గా చేసేటట్లు.
అలాగే ఎన్నెన్నో మనకి షోరూమ్ లో చూపించుకోవడానికి మన షాప్ లో కానీ, అలాగే ఏ ఫ్యామిలీస్ కావాల్సినటువన్నీ కూడా ఇక్కడ ఐరన్ బాక్సులు కానీ, ఇవన్నీ ఐరన్ ఐటమ్స్ కానీ, మగ్స్ కానీ, అలాగే షోరూమ్ ఉండాల్సిన ప్రతి ఐటమ్ కూడా మనకి ఇక్కడ లభిస్తుంది.
అవునవును అవునవును, అదే అదే. ఏమంటే వీళ్ళు చేస్తుంటారు కదా, వాళ్ళకైనా ఒక 200-300 ఇస్తే చేస్తారా అని ఒకసారి అడుగు. ఏది వాళ్ళైనా కూడా, లేకపోతే ఎవరినో నువ్వైతే ఖచ్చితంగా ఆ ప్రసాదానికి నువ్వు ఉండి దగ్గర ఉండి చేపి కాదు.
అలాగే చిల్డ్రన్స్ కానీ ఫ్యామిలీ వంటగదులు ఎంచుకోవడానికి కూడా తరమవుతుంది. అలాగే హాట్ బాక్సెస్ తక్కువ ధరకి 99 కి అనేది చాలా గ్రేట్ఫుల్ గా చెప్పుకోవచ్చును.
నేను వచ్చినప్పుడు రాత్రి మధ్యాహ్నం పోనే మీటికే.
99 కి లభిస్తున్నాయి.
ఇప్పుడు బయటికి వచ్చే కాదు, అందుకోసమే ఈసారి వినాయక చవితి కూడా అన్ని అప్పచెప్పుతున్నాం.
ప్లస్ ఈ షోరూమ్ అంతా కూడా 99 కి సంబంధించినట్టుగా పెట్టారు హాట్ బాక్స్ అన్ని కూడా.
కాకపోతే నేను 4-5 రోజుల నుండి దిగుతా అంటే ఇంక ఈసారి అంతా ఆయనే చేయించుకుంటానంటే ఆయన మీదే భారం వేసాము.
సో ఈ బయట పర్చేజ్ చేస్తే చాలా ఎక్కువగా ఉంది, కానీ ఇక్కడ అన్ని కూడా మనకి 99 కి రావడం అనేది గ్రేట్ గా చెప్పుకోవచ్చును. సో ఇక్కడ ఒక షోరూమే కాదండి, ఒక ఫ్లోరే కాదు, 3 ఫ్లోర్స్ వరకు మనకి ఇక్కడ ఐటమ్స్ అనేది మనకు దొరుకుతుంది.
ఏ లెక్క అదొక కలర్ ఇదొక బాగుంటుంది, సేమ్ నీ ఇష్టం, అదే కలర్ ఏమంటే అదే కలర్ వేసుకో, ఓ కలర్ వేసుకో, అది ధర అని
మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కి వెళ్దాం. ఇక్కడ సెకండ్ ఫ్లోర్ లో చైర్స్, చిల్డ్రన్స్ కి చైర్స్ కూడా లభించేది కూడా దొరుకుతుందని చెప్పారు.
ట్రిమ్మర్ పెట్టినావా? ఇక్కడ పెట్టిండేది ట్రిమ్మర్ పీకింటి పెట్టినావా?
చాలా తక్కువగా ధరకే దొరుకుతున్నాయి ఇక్కడ. అలాగే ఐటమ్స్ మనకి సీనరీ ఐటమ్స్ కూడా మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. సో ఒకసారి మనము ఇక్కడ చూస్తే పిల్లల చిల్డ్రన్స్ కి కూడా ఇవి చూపించడానికి ఇవి ఎంతో కూడా బాగుపడతాయి.
చూడక యాడికి పోయింది
చిల్డ్రన్స్ కి ఎంత బాగా యాక్టివ్గా ఉంటారు పిల్లలు కూడా. ఇలాంటి ఐటమ్స్ తీసుకోవడం వల్ల కూడా వాళ్ళు వాళ్ళ యొక్క రూట్ లో పోవచ్చు. ఇవి కూడా చూడండి ఎంత బాగా పెన్సిల్ కిట్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడే దొరుకుతున్నాయి, తక్కువ ధరకే దొరుకుతున్నాయి పెన్సిల్ కిట్లు.
అక్క?
అలాగే బేబీ కిట్స్, అలాగే పిల్లలు ప్రతి ఒక్కటి సరదాగా ఆడుకోవడానికి ప్రతి ఐటమ్ కూడా మనకి ఇక్కడ సెకండ్ ఫ్లోర్ లో దొరుకుతాయి.
ఇవైతే 100 రూపాయలక.
ఇవన్నీ చూడండి ఒకసారి, 99 రూపీస్ కి అని పెట్టారు.
ఇవి వచ్చేసి 155 ఉంది, 100 రూపాయలు ఉంది.
మొత్తం అన్ని కూడా బాక్సెస్ అన్ని కూడా ఇక్కడ మనకు 99 కే చూపెట్టడం జరిగింది.
పెద్ద సైజ్ అయితే 150, చిన్నది అయితే 100 రూపాయలు.
ఒకసారి బ్యాగ్స్
రాక అక్కడ కూడా పిలుచుకొని రా.
ఇవి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి చాలా అద్భుతంగా ఉంటాయి మన దగ్గర.
నేను మొన్న చెప్దాం అనుకున్నా, మర్చిపోయినా.
అలాగే ఇక్కడ అన్ని కూడా అసలు వండర్ఫుల్ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి ఇక్కడ నేను చూసిన దాంట్లో నచ్చింది ఇది.
ఓపెన్ చేసినా కానీ ఆ రోజు ఇంటికాడ.
బయట అయితే 300 వరకు ఉంటుంది దాదాపు, కానీ 99కి ఇవి దొరుకుతున్నాయంటే గ్రేట్ అని చెప్పుకోవచ్చు. 4+2 ఫీచర్స్ ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా చాలా సూపర్ గా ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు.
అంటే పిల్లలకే అట్లే చెప్తున్నాం కా, వీళ్ళు హుషారు ఉండాలా, వీళ్ళు హుషారు లేకపోతే ఏమంటే మన వాళ్ళు అంటే ఇంకేం ఇది కాదు.
ఇలాంటివన్నీ కూడా మనకి ఈ సెకండ్ ఫ్లోర్స్ లో మనకి ఇవ్వడం అనేది జరిగింది. డస్ట్బిన్లు ఉన్నాయి, అలాగే మగ్స్ ఉన్నాయి.
ప్రతి ఒక్కరు కస్టమర్తో ఫస్ట్ మనము జాగ్రత్తగా ఉంటే అంతా యాక్టివ్గా ఉంటేనే అనేసి.
అలాగే ఈ యొక్క ఐటమ్స్ కూడా మనకి ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి సరదాగా ఇవి కూడా మనకు దొరుకుతున్నాయి.
అదే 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 ఎందుకంటే మనకి కొత్త కాబట్టి ఆడే కానీ మనకి ఇది కాకూడదు.
సో ఇలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ ఈ యొక్క సెకండ్ ఫ్లోర్ లో మనకు దొరుకుతున్నాయి.
ఇంకా ఇంకా ఐటమ్ తగ్గింది మొన్న మొన్న ఫుల్.
ఇదండి వినాయక చవితి కోసం మండపాల దగ్గర బ్యాక్గ్రౌండ్ వేసుకోవడానికి ఇది ఫ్లోర్స్ బ్యాక్గ్రౌండ్ వేసుకోవడానికి చాలా చక్కగా ఉంది.
హలో చూస్తా, 100 రూపాయలు
ఇది ఎక్కడ కూడా దొరకదు. ఇది తగిన పర్చేస్ లో మనకు లభించిన తక్కువ ధరకి ఇక్కడ లభిస్తాయి.
2320 వచ్చింది లేదా?
అలాగే ఇవన్నీ కూడా వినాయక చవితికి వేసుకోవడానికి ఉన్నటువంటి ఐటమ్స్ కూడా మనకు డ్రెస్సెస్ కూడా దొరుకుతాయి.
అక్క
అలాగే కలర్ టీ షర్ట్స్, ముఖ్యంగా టీ షర్ట్స్ అండి.
ఇంకా ఏమంటే నేను వచ్చే లోపల ఇంకా రాత్రి వీళ్ళు మధ్యాహ్నం భోజనం ఈడే తీసుకొని ఈడే తింటారు.
ఒకసారి చూస్తే కలర్లు ఎంత వినాయకుని యొక్క టీ షర్ట్స్ మనకి ఎంతగానో ఇవి దొరుకుతాయి.
హోటల్కి కూడా ఇంకా నాన్న బండి అంతంత మాత్రమే ఏదైనా వెళ్తుంది.
సో ఇవన్నీ ఒక్కొక్కటి కలర్లు సైజును బట్టి కూడా మనకి దొరుకుతాయి.
ఇంకా రాత్రే తెచ్చిమంటే రాత్రే తెచ్చిస్తా, రాత్రి అయినా పర్వాలేదంటే రాత్రి అయినా తెచ్చిస్తా.
అలాగే చూడండి వినాయకుని యొక్క టీ షర్ట్ ఒకసారి చూడండి మీరు, ఎంత బాగా ఎం సైజ్ నుంచి ఎల్ ఎల్ఎం వరకు ఉంది.
అదే
తగిన ధరలోనే థర్డ్ ఫ్లోర్ లోకి వచ్చేసినామండి. ఇక్కడ నవ్య 99 షోరూమ్ లోకి వచ్చి థర్డ్ ఫ్లోర్ లో మనకి వాటర్ బాటిల్ కూడా మిల్టన్ కంపెనీ, మంచి కంపెనీ అండి.
అవి అయిపోయినాయి. దాని బదులు వేరే ఏదైనా
ఇవి తగ్గిన ప్రైస్ కి తక్కువ ధరలోనే మనకు లభిస్తాయి. అలాగే ఇక్కడ వాచెస్ చూడండి, వివిధ రకరకాలుగా వాచెస్ కూడా మనకి వివిధ మోడల్స్ లో కొత్త కొత్త ఇళ్ళల్లోకి చేరే వాళ్ళకు ఇవి కొత్తగా కనిపిస్తాయని కూడా మనము చెప్పుకోవచ్చు.
అవి ఒక లైన్ కింది దింపండి తురిమేటికి.
అలాగే బెడ్ షీట్స్,
है नीचे नीचे रखो, वो ऊपर एक भी बेचना है.
అలాగే హౌస్ ఫ్యామిలీకి కావాల్సినవి మొత్తం అన్ని కూడా మనము ఇక్కడ చూసుకోవచ్చు.
हाँ
ఇలా గుత్తి పట్టణంలో ఇలా దొరుకుతుంది అంటే దొరుకుతున్నాయంటే చాలా గ్రేట్ గా ఫీల్ కావచ్చు.
वो नहीं अब्बा, ये लाल कलर का बॉक्स ఓ అదే ఒక లైన్ ముందర పెట్టండి, పైన మీద కింది దింపండి.
ఎందుకంటే ప్రతి ఒక్కటి మనం ఎక్కడో సిటీలోకి వెళ్ళి తెచ్చుకునే బదులు ఇక్కడే ఉన్న చిన్నపిల్లల చిల్డ్రన్స్ ఐటమ్స్ కూడా మనకు దొరుకుతున్నాయి. బొమ్మలన్నీ కూడా ఇక్కడే దొరుకుతున్నాయి. అలాగే మనకి ఇవన్నీ కూడా చూడొచ్చు ఒకసారి.
నీచే మొత్తం కింద అన్ని పెట్టేసండి, పైన ఒక లైన్ ఒకటే ముందర ఒకటే పెట్టండి.
గౌతమ బుద్ధుడు ఇలాంటివన్నీ కూడా పెద్ద పెద్ద ఎమ్మెల్యే గిఫ్ట్ ఇచ్చేయడానికి కూడా ఉంది.
గ్యాప్ పడదు.
అలాగే ఎంతో ఆకర్షణీయమైనది అంబేద్కర్ది కూడా ఇక్కడ మనం దీన్ని చూడొచ్చు.
కింద పెట్టింది లేదు.
ఎంతో ఆకర్షణీయంగా ఏ అంబేద్కర్ ఇలాంటివి దొరకాలంటే కనీసం సిటీ నగరాల్లో పోవాల్సి వస్తుంది, కానీ ఇప్పుడు మన గుత్తిలోనే దొరుకుతుంది. అలాగే ఇక్కడ ఇంకా ఎంత బాగా అద్భుతంగా ఇవన్నీ కూడా ఉన్నాయి మనకి వచ్చేసి ఇవన్నీ కూడా మనకు చూడొచ్చు ఒక్కోసారి. అలాగే ఎలాంటివి అని చెప్పి మన అన్నగారిని అడిగి తెలుసుకున్నాం. నమస్తేనా, ఎలా ఈ కొత్త ఐటమ్ పెట్టినటువంటి నవ్య శారీస్ మీకు ఎలా నచ్చింది? ఏం అన్ని బాగున్నాయి, తక్కువ దొరికిన మీరు విలేజ్ లో చూస్తుంటారు, సిటీలకు పోతుంటారు, కానీ మన గుత్తిలో ఇలాంటివి లభించడం గ్రేటే కదా.
బాగుంది సార్. తక్కువ గ్రేటే సార్.
ఏం చెప్తారు?
సార్ ఇక్కడ తక్కువ అంటే కంఫర్ట్, అన్ని కంఫర్ట్ ఉన్నాయి సార్. సరుకులు అన్నీ ఏదన్నా తీసుకో, ఒకటి బాటిల్ కానీ ఒకటి దేవుని బొమ్మలు కానీ బయట షాప్కి ఈ షాప్కి చాలా తేడా సార్.
పైన
తక్కువ అన్ని కూడా మనకు చాలా 200 తేడా ఉంది.
ఒక 200 రూపాయలు తేడా అన్ని. సార్.
ఓకే, 99కి 200 చాలా సో ఇది గ్రేట్ కావచ్చు. మన గుత్తిలో కూడా దొరకడం, పక్కకు అవుట్ సైడ్ పోకోకుండా మనకి ఇక్కడ దొరకడం ఒక గ్రేట్ గా కూడా చూసుకోవచ్చు.
అవును సార్, అవును సార్.
ఓకే, thank you అన్న, thank you very much.
Okay sir.
చాలా ఐటమ్ చాలా బాగుంది. కొత్త కొత్త మోడల్స్ బాగుంది.
ఎలా ఉంది మీకు? ఎలా నచ్చింది? అన్నీ ఉన్నాయి మీకు ఫ్యామిలీకి తగ్గట్టుగా అన్ని కూడా ఇక్కడే లభిస్తున్నాయి.
చాలా చాలా నచ్చింది నాకు. చాలా చాలా నచ్చింది నాకు.
అసలు బయట ఎంత ఉన్నాయి, ఇప్పుడు 99కే వస్తున్నాయంటే గ్రేటే కదండి.
చాలా చాలా గ్రేటే.
ఒకసారి చాలా గ్రేటే కదండి. ఇప్పుడు మన గుత్తి ప్రాంతం అనేది ఒక సిటీ కాదు, మామూలు ఒక మండలము.
అవును.
అలాంటి నియోజకవర్గంలో మండలంలో కూడా ఇలాంటివి దొరకడం అనేది గొప్ప ఫస్ట్.
ఈ మండలం అయినా కానీ చాలా ఐటమ్ బాగా పెట్టినారు. గొప్ప.
అది ఇంత తక్కువ ధరకి గ్రేటే కదండి.
అవును, అవును, చాలా.
ఒకసారి thank యూ అండి. హాయ్ అండి, ఇప్పుడు మనము 99 స్టోర్ యజమాని చిరంజీవిని అడిగి స్టోర్ గురించి తెలుసుకుందాం.
హాయ్ అండి, మాది నవ్య 99 స్టోర్ కొత్తగా ఓపెన్ చేశాము. మా దగ్గర 49 నుండి 1999 వరకు ఎనీ ఐటమ్ మీకు దొరుకుతుంది. మన దగ్గర ఎస్పెషల్లీ 99 ఐటమ్స్ అనేది ఎస్పెషల్గా ఉంటాయి. మీకు దగ్గర దగ్గర 1000 ప్లస్ వెరైటీస్ 99కే ఉంటాయి. మన రేటుకి మీకు చాలా డిఫరెన్స్, బయటికి మనకి చాలా డిఫరెన్స్ ఉంటాయి రేట్ కూడా. మీకు కొన్ని ఐటమ్స్ చూపిస్తాను చూడండి.
చూపించండి.
ఇది ఎగ్జాంపుల్గా మీకు ఇది ట్రిమ్మర్ ఉంది. ఈ ట్రిమ్మర్ అనేది మీకు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ చాలా రేట్ ఉంది. 280, 290 ఆన్లైన్లో ఉంది. ఇది వచ్చేసి మన దగ్గర జస్ట్ 99 రూపీసే. అట్లా కాకుండా మీకు నోవా కంపెనీ హెయిర్ డ్రై, ఇది కూడా మీకు ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ ఇలా మీరు చెక్ చేయొచ్చు. ఇది కూడా మన దగ్గర జస్ట్ 99 రూపీసే. ఇలాంటి ఐటమ్స్ మన దగ్గర ఇలా పర్ఫ్యూమ్స్ కానీ మీకు ఇది MRP 230 ఉంటుంది. మన దగ్గర మీకు ఎనీ పర్ఫ్యూమ్ అయినా కూడా మీకు 99. ఇది స్పీట్ ఆర్ట్ కంపెనీ, మీకు లేడీస్ కార్నర్లో కూడా మీరు ఎక్కడైనా కనుక్కోవచ్చు. ఇది కూడా మన దగ్గర 99. మీకు ఇలాంటి ఐటమ్స్ మీరు చూడొచ్చు. ఇలా చూడండి, మీకు ఎనీ ఐటమ్ మన దగ్గర 99. ఇలా
అది ఏమి మగ్గు కొత్తగా ఉంది,
ఇది కూడా మీకు ఫుల్ ఆన్లైన్ ట్రెండింగ్.
కెమెరా టైప్.
ఇది వచ్చేసి మీకు మగ్గు టైప్లోనే మీకు కెమెరా టైపు. ఇది కూడా మీకు 99 రూపీస్ మన దగ్గర. తీసేసి జ్యోతి ఇది వచ్చేసి మీకు 4 పీసెస్ చెడు వినుకు చెడు. ఇది ఆన్లైన్లో కూడా మీకు ఆఫ్లైన్లో కూడా చాలా రేట్ ఉంటుంది. ఇది కూడా మన దగ్గర జస్ట్ 99 రూపీస్. మీకు అలాంటి ఒకే ఐటమ్ కాదు, మీకు ఎనీ ఐటమ్ 99. మన దగ్గర ఎనీ ఐటమ్ అనేది మీకు 99కే ఇస్తాము. ఇలాంటి ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ మీకు ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్ కానీ మీకు బల్క్ క్వాంటిటీ కావాలంటే ఎంత క్వాంటిటీ కావాలంటే మీకు అంత క్వాంటిటీ మీకు తెప్పించి ఇవ్వగలుగుతాము. మీకు ఇప్పుడు గణేష్ చవితి కూడా వస్తుంది కాబట్టి డెకరేషన్ ఐటమ్స్ కూడా మన దగ్గర ఉంటాయి. మీరు ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. మీకు ఐటమ్స్ మనకి వినాయక చవితి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నా.
ఏవి ఉన్నాయి వినాయక చవితికి?
మీకు ఇలాంటి కండువాలు కానీ మన దగ్గర, ఇలా మీకు బ్యాక్ డ్రాప్కి ఉపయోగపడేటువంటి ఇట్లాంటి థర్మాకోల్ షీట్స్ కానీ, ఇలాంటి డెకరేషన్ ఐటమ్స్ కానీ, మీకు టీ షర్ట్స్, జిబ్బాస్, మీకు ఆల్ ఐటమ్స్ మన దగ్గర వినాయక చవితికి సంబంధించిన ఆల్ ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి.
లీఫ్ టైప్ బ్యాక్గ్రౌండ్కి మీకు లీవ్స్ ఇలాంటి ఐటమ్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి. ఇది వచ్చేసి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్. మనం ఏదైనా ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ దగ్గర పోయేదానికి మీకు ఇలా రిటర్న్ గిఫ్ట్స్ దీంట్లో ఫ్రూట్స్ కానీ అట్లా పెట్టేయడానికి ఉపయోగపడుతుంది. ఇది కూడా మన దగ్గర జస్ట్ 99 రూపీసే. మీకు దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. అలాగే మన దగ్గర చైర్స్, ప్లాస్టిక్ చైర్స్ కావాలన్నా చిన్నపిల్లలకి చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇది కూడా మీకు జస్ట్ 99 రూపీస్కే. మీకు ఇది వచ్చేసి దగ్గర దగ్గర 150 kgs wait నిలబడుతుంది. నేను చూస్తాం చూడండి, నా వెయిట్ వచ్చి 80, నేను కూడా నిలబడినా కూడా మీకు ఇంత స్టాండ్ ఏదో 99కి ఇస్తున్నాము, తక్కువ రేట్ ఏమి ఉండదు. మన దగ్గర క్వాలిటీ ఉంటుంది ఏదైనా కూడా. మీరు ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. ఇలా ఫ్లవర్స్ డెకరేషన్కి, బ్యాక్ డ్రాప్స్కి చాలా ఉపయోగపడతాయి. దీంట్లో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. మన దగ్గర ఒక ఐటమ్ కాదు, ముఖ్యంగా ఉండాల్సిన చిన్నపిల్లలు, పెద్దోళ్ళకి అందరికీ సరిపోయే కాకుండా చిన్నపిల్లలకు కూడా మన దగ్గర టాయ్స్ ఐటమ్స్ ఉంటాయి. ఇలాంటి ఎన్నో బొమ్మలు, ఏ ఐటమ్ అయినా తీసుకోండి 99 రూపీసే. మీకు ఆటో తీసుకోండి, ఇట్లా డాక్టర్ సెట్ తీసుకోండి, ఇలా ఎనీ ఐటమ్ మీకు ఒకటి కాదు రెండు కాదు, మీకు ఎనీ ఐటమ్ కూడా 99 రూపీసే. ఇలా బార్బీ డాల్స్, ఇంజనీరింగ్ సెట్, ఇలాంటి మీకు ఎనీ ఐటమ్ కూడా మన దగ్గర 99 రూపీస్. మీకు అదే విధంగా ఇట్లా పెన్సిల్ సెట్స్ రిటర్న్ గిఫ్ట్స్కి ఇవి చాలా ఉపయోగపడతాయి. మీకు ఇది చూడండి, ఇది ఛాలెంజింగ్ ప్రైస్. మార్కెట్లో మీకు ఆడే కూడా ఇది 99 అనేది మీకు దొరకదు, కానీ మన దగ్గర మాత్రం జస్ట్ 99 రూపీస్. Fine. Jute bags కూడా మనకి రిటర్న్ గిఫ్ట్స్కి చాలా పోతున్నాయి. దీంట్లో కూడా మన దగ్గర బిగ్ సైజ్ నుండి స్మాల్ సైజ్ వరకు ఉంటాయి. దీంట్లో కూడా మీకు రిటర్న్ గిఫ్ట్స్ కానీ ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ ఇస్తాం. ఇవి వచ్చేసి వాటర్ బాటిల్స్, మీకు 6 బాటిల్స్ ఉంటాయి మన దగ్గర, 3 బాటిల్స్ ఉంటాయి, 2 బాటిల్స్ ఉంటాయి. మీకు ఏ ఐటమ్ కావాలంటే ఆ ఐటమ్ మన దగ్గర ఉంటుంది. మీకు ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్కి ఇవి 12 పీసెస్ కలిపి జస్ట్ 99 రూపీసే మన దగ్గర. మీకు ఎగ్ బాక్సెస్, ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీస్, ఒకటి కాదు రెండు కాదు, మీరు ఒకసారి వచ్చి మన షాప్ విజిట్ చేసి చూడొచ్చు. ఇది మీరు మాత్రం ఛాలెంజింగ్ ప్రైస్ ఇది, కానీ మన దగ్గర జస్ట్ 99 రూపీసే. మీరు మార్కెట్లో మొత్తం తిరిగేసి చూడండి. రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలంటే, మీరు గిఫ్ట్ రావాలంటే ఆడుకోపోవాల్సిన అవసరం లేదు. మన షాప్కి వచ్చి 100 రూపాయలు ఇచ్చేసి మీరు హ్యాపీగా గిఫ్ట్ ఇవ్వచ్చు ఎవరికైనా కూడా. మీకు ఇలాంటి ఐటమ్స్ కూడా మన దగ్గర చూడొచ్చు మీరు. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్సే. మీకు ఏదన్నా తీసుకోండి 99 రూపీసే. ఇలా కిడ్స్కి సంబంధించిన, పిల్లలకి సంబంధించిన సాఫ్ట్ టాయ్స్ ఉంటాయి మన దగ్గర. ఇది కూడా మీకు జస్ట్ 99 రూపీసే మన దగ్గర. అలాగే ఫ్లవర్ పాట్స్ మనం ఎవరికైనా ఇవ్వడానికి కానీ లేకపోతే ఇంట్లో షోకేస్ దగ్గర పెట్టుకోవడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. దీనిలో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇది జస్ట్ 149 రూపీస్ కోటి పడుతుంది మీకు. ఇది కూడా దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, చూడొచ్చు. ఇది కూడా మీకు.
ఇది కూడా డబల్ సెట్ వస్తుంది మీకు. ఇది కూడా మీకు జస్ట్ 149 రూపీస్ పడుతుంది. అలాగే ఇట్లా బెల్ట్లు కావాలన్నా కూడా మనకి జస్ట్ 99 రూపీస్కే మనం ఇస్తున్నాము. మీకు దీంట్లో కూడా లెదర్లో మోడల్స్ అన్నీ కూడా మన దగ్గర దండిగా ఉంటాయి. ఒక్క నిమిషం. సంబంధించిన టీ షర్ట్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి. దీంట్లో మీకు వైట్ ఒకటి వస్తుంది, మన దగ్గర ఆరెంజ్ ఒకటి ఉంటుంది. దీంట్లో సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. మీకు ఏ సైజ్ కావాలంటే, ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ, రేట్ కూడా మన దగ్గర రీజనబుల్ ఉంటుంది. అలాగే మీకు జిబ్బాస్, ఇప్పుడు మనకు వినాయక చవితికి జిబ్బాస్ అనే ట్రెండ్ నడుస్తుంది కదా, దీంట్లో కూడా మనకి ఎల్లో కలర్ ఒకటి వస్తుంది, ఆరెంజ్ కలర్ వస్తుంది. దీంట్లో కూడా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. మీకు రేటు కూడా మీకు బయటికి మనకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. అలాగే వినాయక చవితికి సంబంధించిన ఇలాంటి కండువాలు కావాలంటే దీంట్లో కూడా మీకు 5-6 మోడల్స్ ఉంటాయి మన దగ్గర. దీంట్లో మీకు తక్కువ రేట్ నుండి ఎంత రేట్లో కావాలంటే అంత రేట్లో ఉంటాయి. అలాగే మీకు జెండాలు, ప్రతి మండపానికి ఉపయోగపడేది జెండా వినాయక చవితికి. ఇలాంటి జెండాలు కూడా చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. వినాయకునితో పాటు ఓం ఉంటుంది, రామునిది ఉంటుంది. ఇలా మీకు ఏ కావాలంటే అది ఎనీ టైం ఉంటుంది మన దగ్గర. మీకు అది ఒకటి. ఇది ఇప్పుడు వచ్చేసి ఇది ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఫుల్ ట్రెండింగ్ ఉంది. ఇది మీకు 8 ఫీట్ వరకు మనకి ఇట్లా అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. దీన్ని వచ్చేసి మనకు బ్యాక్ డ్రాప్గా చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదా, మనకి మండపాలు కానీ బ్యాక్గ్రౌండ్ కానీ ఇంట్లో కూడా మనం వినాయకుని కూర్చోపెట్టాలంటే బ్యాక్గ్రౌండ్కి చాలా ఉపయోగపడుతుంది. ఇది కూడా మీకు ఆన్లైన్లో కానీ బయట చాలా రేట్ అమ్ముతున్నారు, కానీ మన దగ్గర మాత్రం చాలా రీజనబుల్ ఉంటుంది. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి, మీకు డైరెక్ట్ చూసి మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ ఉంటుంది మన దగ్గర, వచ్చేసి త్వరగా వచ్చి తీసుకోండి. ఇది మనది థర్డ్ ఫ్లోర్ అండి. దీంట్లో మీకు వచ్చేసి గిఫ్ట్ ఆర్టికల్స్, టాయ్స్, తర్వాత చిన్నపిల్లలకు సంబంధించిన అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. మీరు ఒకసారి చూడొచ్చు. ఇవన్నీ సాఫ్ట్ టాయ్స్. దీంట్లో మీకు సైజెస్ కానీ మీకు చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు ఆల్ అవైలబుల్గా ఉన్నాయి. ఇలా చూడొచ్చు. మీకు ఎక్కడా దొరకనివంటి ఇట్లా క్యారెక్టర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. బెంటన్ కానీ స్పైడర్ మ్యాన్ కానీ ఇలాంటి ఐటమ్స్ కూడా మన దగ్గర చూడొచ్చు మీరు ఒక్కొక్కటి. ఇలాంటి చిన్న చిన్న బొమ్మలు కానీ ఇలా ప్రతి ఒక్క ఐటము. అలాగే మీకు వాటర్ బాటిల్స్ కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. మీకు <coughs> రిటర్న్ గిఫ్ట్స్ కానీ ఏదైనా మనం గృహప్రవేశాలు ఓపెనింగ్ కానీ ఇలాంటి ఐటమ్స్కి మన దగ్గర ఒకసారి వస్తే మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ గిఫ్ట్ ఆర్టికల్సే. చూడండి మీరు నిదానంగా ఒక్కొక్కటి ఐటము. మీదికి రేటు కానీ మన దగ్గరికి బయట రేటుకి చాలా డిఫరెన్స్ ఉంటాయి. ప్రతి ఐటమ్ మీద మీకు రేటు ఒకసారి వచ్చినామే అని కాకుండా ఒకసారి రేటు కూడా మీరు చూసి తీసుకోండి. మీకు బయట ఇంతకుముందు మనం ఎప్పుడు ఎంత రేటు కొన్నామో ఇప్పుడు మనం ఎంత రేటు కొంటున్నామని మీకు ఒక ఐడియా వస్తుంది. ఇలాంటి మీరు ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఇప్పుడు ట్రెండింగ్ ఉండేది ఇలాంటి గణేష్. మనం ఏదైనా ఎమ్మెల్యేలకు కానీ ఆడికి పోవడానికి సింపుల్గా ఇవ్వడానికి వెంకటేశ్వర స్వామిని ప్రతి ఒక్కరు ఇష్టపడుతున్నారు. దీంట్లో కూడా మనకి ఆల్ సైజెస్ ఉన్నాయి. చిన్న సైజు నుండి మీకు పెద్ద సైజు వరకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో మీకు బ్లాక్ కావాలంటే బ్లాక్, ఇలాంటి కావాలంటే ఇలాంటివి కూడా ఉంటాయి మన దగ్గర.
ఇది వచ్చేసి అంబేద్కర్ది. ఇది అంబేద్కర్ అనేది ఇంకా ప్రతి ఒక్కరు చాలా ఇష్టపడుతున్నారు. ఇది వచ్చేసి మనకి రిటర్న్ గిఫ్ట్కి చాలా పోతుంది. దీంట్లో కూడా మనకి సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, మీకు మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు వచ్చి డైరెక్ట్ వచ్చి ఒకసారి మన షాప్ విజిట్ చేస్తే మీకు అన్నీ కూడా దీంట్లో వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు ఒకసారి డైరెక్ట్ వచ్చారంటే మీరు కూడా డైరెక్ట్గా చూడొచ్చు మన దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉంటాయో. ఇలా టోటల్గా మీకు రిటర్న్ గిఫ్ట్స్కి, బర్త్డేలకి మీకు ఆల్ ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇవి వచ్చేసి మీకు వాచెస్లోనే మీకు చిన్నవి ఇంటి ముందర టేబుల్ ముందర పెట్టుకోవడానికి అట్లా దానికి చాలా బాగుంటుంది. దీంట్లో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇవన్నీ వాచెస్. దీంట్లో కూడా మీకు ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా డిజైన్స్ అనేది మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. ఇలా ప్యాటర్న్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంటాయి. ఇలా మీకు ఎవరికైనా కపిల్స్కి ఇవ్వడానికి కానీ ఇలాంటి గిఫ్ట్ ఐటమ్స్ కూడా మన దగ్గర ఉంటాయి. మన దగ్గర చిన్నపిల్లలకి సైకిల్స్ కూడా ఉంటాయి. ఇవి సైకిల్స్ వచ్చేసి మన దగ్గర నార్మల్ నుండి హై రేంజ్ వరకు ఉంటాయి. ఇలాంటి సైకిల్స్ కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇలాంటిది. తర్వాత క్యాలమ్ బోర్డ్స్ కూడా మన దగ్గర సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత వచ్చేసి పిల్లలకి ఉయ్యాళ్ళు కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో క్వాలిటీస్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఒక్కసారి నేను ఒకటే ఒకటి చెప్తున్నాను కస్టమర్కి, ఇన్నిసార్లు మీరు బయట కొని ఉంటారు, ఒక్కసారి మన షాప్ విజిట్ చేయండి. మీకు సాటిస్ఫాక్షన్ అయితేనే తీసుకోండి. రేటు కానీ క్వాలిటీ కానీ రెండు కూడా చూసిన తర్వాత మీకు ఐటమ్ నచ్చితేనే తీసుకోండి. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. మరొకసారి చెప్తున్నా, మన అడ్రస్ వచ్చేసి నవ్య 99 స్టోర్, మనది చర్చి రోడ్డు. ఇంకా మీకు దగ్గరలో చెప్పాలంటే గుత్తికోటకు పోయే దారిలో మనది నవ్య 99 స్టోర్ అని ఉంటుంది. ఒకసారి మన షాప్ విజిట్ చేసి మీకు ఎనీ ఐటమ్ 49 నుండి 1999 వరకు ఐటమ్ దొరుకుతుంది. మీకు ఒకే షాప్లో వచ్చి మీకు అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. బయటికి మనకి రేటు డిఫరెన్స్ చూడండి, క్వాలిటీ చూడండి, అన్నీ ఓకే అయితేనే మీరు తీసుకోండి. Thank you all.
హాయ్ అండి, KSK vlogs చూశారు కదండి. ఇలాంటి KSK vlogs లో మీరు కూడా మీ షాప్స్ ని అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడం కోసం సంప్రదించండి. KSK vlogs, cell number 9182333243.